కూరగాయలు అన్నింటిలోకెల్లా చిక్కుడుకాయ మాత్రం మంచి ఫ్లేవర్ వస్తుందండి వండుతూ ఉంటేనే. అలాగే మెంతికూర కూడా చాలా మంచి సువాసన వస్తుంది అనమాట. ఈ రెండు కలిపి ఈ విధంగా ఫ్రై చేసామంటే
చక్కగా ఇవి కూడా ఉడికిపోతాయి. ఇలా తిన్నారనుకోండి రోజును ఇంకా అసలు కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ వేసుకోవాల్సిన పనే ఉండదన్నమాట.
పచ్చిది.
అద్భుతంగా ఉంటుందండి. పప్పుచారు చారుల్లోకి మంచి కాంబినేషన్ అనమాట.
ఇదిగోండి, కొత్త కళాయిలో వండుతున్నాను అనమాట ఈవేళ కూర.
మరి ఈ ఫ్రైని ఏ విధంగా చేస్తానో అనేది చక్కగా ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూసేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో ఇదిగోండి చిక్కుడుకాయలు, మెంతికూర, టమాటో సూపర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది కూర. మీరు ఇంతకుముందు ఈ టైప్ కర్రీ చేసుకున్నారో లేదో కానీ ఇలా చేసుకుంటే మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట. మెంతికూర అలాగే చిక్కుడుకాయలు మంచి సీజన్ కదండి ఇప్పుడు. ఇవి రెండు కాంబినేషను చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. నేను చేస్తాను కదా చూద్దరు కానీ ఇప్పుడు మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకోకుండా చూడండి. స్కిప్ చేసేస్తున్నారు మధ్యలో. స్కిప్ చేసేస్తే మీకు అర్థం కాదు మధ్యలో నేను ఏం వేస్తున్నానో ఎలా చేస్తున్నాను అనేది. స్కిప్ చేయకోకుండా కొంచెం ఓపికతో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఇవి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇదిగోండి మెంతికూర ఒక కట్ట తీసుకుంటే సరిపోతుందండి. ఫ్రెష్ ఆకు అనమాట. ఒక కట్ట మెంతికూర, అలాగే హాఫ్ కేజీ చిక్కుడుకాయలు. హాఫ్ కేజీ చిక్కుడుకాయలకి ఒక కట్ట మెంతికూర సరిపోద్ది అనమాట. అలాగే 3 టమాటోలు, ఒకటి పెద్దది కొంచెం 2 చిన్నవి అనమాట. 3 టమాటోస్. చిక్కుడుకాయ ఫ్లేవరు, మెంతికూర ఫ్లేవరు రెండు వేరువేరుగా కూడా చాలా డిఫరెంట్ టేస్ట్లో ఉంటాయి. అలాగే ఇప్పుడు రెండు కలిస్తే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను. ఫస్ట్ చిక్కుడుకాయలు బాగా చేసుకుందాం. చిక్కుడుకాయని ఇలా చూసేసుకుంటే సరిపోతుందండి. మొత్తం అంతా ఓపెన్ చేయ అవసరం లేదు. ఇలాగ ఒక చిక్కుడుకాయని 3 భాగాలుగా చేసుకుంటే సరిపోద్ది. ఇదిగోండి, చిక్కుడుకాయ చిక్కుడుకాయ అలాగే ఉంటుంది. అలాగే ఇలా ఓపెన్ చేసామనుకోండి లోపల పుచ్చుగాని ఏమన్నా ఉంటే మనకి క్లియర్గా తెలిసిపోద్ది అనమాట. ఇదిగోండి, అన్నీ ఇదే విధంగా క్లీన్ చేసుకుందామండి.
ఇదిగోండి మెంతికూర బాగా చేసాము, అలాగే చిక్కుడుకాయలు కూడా కట్ చేసానండి. రెండు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడగాలి. చిక్కుడుకాయ అనేసరికి చాలామంది ఇష్టపడతారండి. అలాగే మా ఇంట్లో మేమందరం ఇష్టపడతాం అన్నమాట. ఇప్పుడు ఈ రెండు కాంబినేషన్ తోటి టమాటా వేసి చక్కగా ఇందులో కొంచెం పల్లి పొడి కూడా వేసి చేస్తానండి. ఎంత బాగుంటుందంటే మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకోకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. వెంటనే మీరు ప్రిపేర్ చేసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో ఇవి సీజన్ అనమాట. అందుకని సీజనల్గా ఇవి చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకెందుకు మరి లేటు, మన కిచెన్లోకి వెళ్ళిపోయి కూర ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇదిగోండి కొత్త కళాయిలో వండుతున్నాను అనమాట ఈవేళ కూర. ఇదిగోండి స్టవ్ మీద పెట్టిన తర్వాత వేడైందండి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 గరిటెలు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడైందండి. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకలు 7-8 వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు 2 ఉల్లిపాయలు ఇలాగా సన్నగా తరిగి పెట్టుకోవాలండి. అలాగే 2 పచ్చిమిర్చి ఇవి వేసేసుకోవాలి. ఇవి చక్కగా ఉల్లిపాయలు పచ్చిమిర్చి చక్కగా వేగిపోవాలండి. ఇప్పుడు మూత తీసి ఇదిగోండి చక్కగా మగ్గినాయండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. కళాయి మాత్రం భలే ఉంది చక్కగా.
ఏం కళ ఇది?
ఇది స్టీల్ది, స్టీల్ కళాయి ఇది.
ఏ కొత్త కొనుక్కొచ్చావా? బాగుంది చూడకు మరి.
చాలా బాగుంది. అల్యూమినియం వాడకూడదు అంటున్నారు కదండి, ఇప్పుడు చాలా వరకు తగ్గించేస్తున్నారు అల్యూమినియం. అందుకనే ఈ కళాయిలో చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇలా మగ్గిన తర్వాత ఇదిగోండి టమాటా ముక్కలు వేసుకోవాలి. 3 టమాటాలు చూపించాను కదా మీకు, అవి వేసేసుకోవాలి. చక్కగా మగ్గిపోవాలండి టమాటా ముక్కలు. మూత పెట్టేద్దాము. ఇప్పుడు టమాటా ముక్కలు చూద్దామండి ఎంతవరకు మగ్గినాయో. చాలా చక్కగా మగ్గిపోయినాయి. ఇలా మగ్గిన తర్వాత ఇదిగోండి చిక్కుడుకాయలు వేసేసుకోవాలి.
ఒకసారి బాగా కలపాలండి. ఇప్పుడు సాల్ట్ వేసేసుకున్నాం అనుకోండి, చిక్కుడుకాయలు కూడా చక్కగా మగ్గిపోతాయి. ఒక స్పూన్ సాల్ట్ వేసానండి. ఇలా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేయాలి. ఇలా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ పెట్టామనుకోండి, చక్కగా నిదానంగా మగ్గుతాయి అన్నమాట, మాడిపోకుండాను. ఓకే, ఇదిగోండి చిక్కుడుకాయలు చక్కగా మగ్గిపోయినాయి. సాల్ట్ వేసాం కదండి, సాల్ట్ వేసేసరికి చక్కగా మెత్తబడిపోయినాయి అనమాట. ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలండి. ఇదిగోండి ఒక స్పూన్ కారం వేస్తున్నాను. ఒక స్పూన్ సరిపోతుందండి. ఇప్పుడు బాగా కలిపేయాలి. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఉంచామనుకోండి, ఈ కారం కూడా పచ్చివాసన పోతుంది అనమాట. ఈ లోపల మనం ఇదిగోండి మెంతికూర శుభ్రం కడిగేసి ఇలా బుట్టలో వేసి వాడేసానండి. ఇప్పుడు దీన్ని చక్కగా సన్నగా తరగాలి. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి ఆకు,
చాలా బాగుంది.
మెంతికూర మనం ఎప్పుడు వేసుకుంటామో కూరలో అప్పుడే కట్ చేసుకోవాలండి. ముందే కట్ చేసి పెట్టుకుంటే కొంచెం చేదు వస్తుంది అనమాట. ఇలాగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా కట్ చేసుకుని వెంటనే కూరలో వేసేసుకోవాలి. ఇదిగోండి కారం కూడా వేసేసాం కదా, చక్కగా కారం వాసన కూడా పోద్దనమాట. ఇప్పుడు బాగా కలపాలి. ఓకే, ఇప్పుడు ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టాలండి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్ పెట్టాలి. మీడియం ఫ్లేమ్ పెడితే చక్కగా మనం ఆకేసాం కదా, అది కూడా మంచిగా మగ్గుతుంది అనమాట. ఓకే, భలే స్మెల్ వస్తుంది, మెంతికూర స్మెల్ కదండి, భలే వస్తుంది స్మెల్.
ఆ, బాగుంది.
చక్కగా రెడీ అయిపోయింది కూర.
మెంతికూర మెంతికూర ఎలాగైనా.
అవును, ఇప్పుడు ఇందులో పల్లి పొడి వేసుకోవాలండి. నేను పల్లీలు వేగించి పొడి చేసుకుని ఉంచుకుంటాను అనమాట. ఇదిగోండి ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది.
అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి. ఇప్పుడు బాగా కలపాలండి. ఇవి రెండు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచకూడదు పొయ్యి మీద, ఎందుకంటే మాడిపోతుంది అనమాట, అడుగంటేస్తుంది. ఓకే, ఇలా కొద్దిసేపు వేగిన తర్వాత ఇదిగోండి ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత జస్ట్ ఇలా పై పైనే ఇలా కలిపేయాలండి. కొత్తిమీర ఫ్లేవర్ కూడా కూర అంతా పట్టి ఇంకా మంచి టేస్ట్గా ఉంటుంది అనమాట. ఎక్కువ కలపకూడదు. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేయాలండి. అంతేనండి, నోరూరించే మెంతికూర చిక్కుడుకాయ టమాటా కూర రెడీ అయిపోయిందండి. ఇందులో వాటర్ వేయలేదు, చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. అంటే ఇది డ్రై కర్రీ కాబట్టి కొంచెం, అంటే మరీ డ్రై ఏమీ కాదు, కొంచెం లైట్గా ముద్దగా ఉంటుంది. ఇటువంటి కర్రీలోకి రసం కానీ పప్పుచారు కానీ ఇటువంటి ఏమన్నా ఉంటే చాలా బాగుంటుంది అనమాట. ఓకే అండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. ఈ రెసిపీని ఖచ్చితంగా మీరు చేసి చూడండి, టేస్ట్ అనేది మీకు బాగా నచ్చుతుంది. ఓకేనా, ఇంకెందుకు మరి లేటు, టేస్ట్ చూసేద్దాం పదండి.
ఎంత అద్భుతంగా ఉందో కదండి కూర. వెజిటేరియన్ కూరల్లో ఇలాంటి చక్కని ఫ్రైలు చేసుకుంటే అసలు నాన్ వెజ్ తినని వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి ఈ టైపు ఫ్రైలు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంత చక్కని ఫ్రై చేసిన తర్వాత టేస్ట్ చూడుకోకుండా ఎలా ఉండగలుగుతాం? పదండి టేస్ట్ చేసేద్దాం.
ఇదిగోండి నోరూరించే చిక్కుడుకాయ మెంతికూర కర్రీ చేశానండి. చాలా బాగా కుదిరింది. తయారు చేసే విధానం చూసారు కదా, భలే ఉందండి. స్మెల్ అయితే మెంతికూర స్మెల్ బాగుంటుంది, చిక్కుడుకాయ స్మెల్ చాలా బాగుంటుంది. రెండు కలిపితే ఇంకా మధురంగా ఉందన్నమాట. ఇప్పుడు మేమిద్దరము టేస్ట్ చేస్తాం.
ఆకుకూర కాయగూర రెండు కలిపి వండేసావు, బాగుంటుంది.
ఆకుకూర కాయగూర. అదిగో వెల్లుల్లి వేసాను కదా ఫస్ట్, ఆ వెల్లుల్లి కూడా చక్కగా వేగినాయి. ఇదిగోండి ఈ కూరలోకి ఏదైనా పప్పుచారు కానీ సాంబార్ కానీ చారు కానీ ఇలా ఉంటే కాంబినేషన్ బాగుంటుంది అనమాట. నేను టమాటా వేసి పెసరపప్పు చారు పెట్టానండి. ఈ రెసిపీ అయితే నేను మీకు చూపించలేదు కదా, తర్వాత మళ్ళీ ఎప్పుడైనా చూపిస్తాను. ఓకే, ఈ పెసరపప్పు చారుతోటి ఈ కర్రీ వేసుకుని బ్రౌన్ రైస్ తింటున్నాం అనమాట ఇప్పుడు.
ఈ కూర పప్పుచారు ఉండాలి, అవి ఖచ్చితంగా ఉండాలి.
పప్పుచారు కంపల్సరీ ఉండాలి.
పెసరపప్పు పలచగా పెట్టావు, చారు బాగుంటుంది.
సమ్మర్లో అయితే పెసరపప్పు చారు.
ఇప్పుడు దీనికి ఉసిరికాయ కాంబినేషన్ ఒకటి వెయ్యి. ఉసిరికాయ పచ్చడి
ఇదిగోండి వెల్లుల్లి వేసాను మీకు రైస్లో.
కొలెస్ట్రాల్ తగ్గన ఉపయోగపడుతుంది. కొలెస్ట్రాల్ బిళ్ళ వేసుకోకుండా పనిచేస్తారు. రోజు 4 ఎల్లుల్లిపాయలు తింటే.
అవును, ఏమండి టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉందో కూర.
నేను రెడీగానే ఉన్నా. టేస్ట్ బ్రహ్మాండంగా ఉంటుంది, డౌటే లేదు. మెంతికూర కాంబినేషన్ కదా.
అవును,
కొద్దిగా నెయ్యి కూడా వేయి, బాగుంటుంది.
అప్పుడే కాదు నెయ్యి, ఫస్ట్ కర్రీతోటి తినాలి, అప్పుడే రుచి తెలుస్తుంది. నెయ్యి వేసేసుకున్నాం అనుకోండి, నెయ్యి టేస్ట్ వచ్చేస్తుంది. చిక్కుడుకాయ ఉట్టి తినేయచ్చు అనమాట. ఇందులో కారం కూడా ఒక స్పూనే వేసాను కదండి.
బాగుంది, చాలా బాగుంది,
చాలా బాగుంది, చాలా బ్రహ్మాండంగా ఉందండి.
చాలా బాగుంది. కొత్తిమీర ఫ్లేవర్ బాగా తెలుస్తుంది.
మెంతికూర అండి, కొత్తిమీర కాదు.
సారీ, మెంతికూర ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. తర్వాత చిక్కుడుకాయలు మెంతికూర ఈ కాంబినేషను బాగుంది.
అవును,
ఈ రౌండ్ ఏమో నెయ్యితో తినేసి సెకండ్ రౌండ్ పప్పు చారుతో తింటాను అనమాట.
అలాగే
నువ్వు చేసుకుంటే ఇంకా మాత్రంగా ఉంది.
బాగుంటుంది.
బాగుంది, చాలా బాగుంది.
ఇందులో రైస్లో వెల్లుల్లిపాయలు వేస్తానండి. వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసి అన్నం ఇంక ఉడికిపోయిన తర్వాత మనం దమ్మేస్తాం చూడండి అన్నం. అప్పుడు ఏం చేయాలంటే వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసి మధ్యలో పెట్టేయాలన్నమాట. మనకి ఎన్ని వెల్లుల్లిపాయలు కావాలంటే అన్నీ రైస్ మధ్యలో పెట్టేసామనుకోండి, రైస్ కంప్లీట్ అయ్యేసరికి చక్కగా ఇవి కూడా ఉడికిపోతాయి. ఇలా తిన్నారనుకోండి రోజును ఇంకా అసలు కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ వేసుకోవాల్సిన పనే ఉండదన్నమాట.
పచ్చిది తింటే ఏమవుతుందంటే కొంచెం మంట వస్తుంది గొంతులోను, స్మెల్ వస్తుంది.
మంట వస్తుంది, నోరు కూడా కొంచెం స్మెల్ వస్తుంది, వెల్లుల్లి స్మెల్ వస్తుంది.
ఇది ఇప్పుడు ఇలాగా అన్నంలో పెట్టేస్తే పూర్తిగా మెత్తగా అవుతుంది, శుభ్రం తినొచ్చు.
వెల్లుల్లిపాయ డైరెక్ట్గా పచ్చి తినాలంటే ఇబ్బందిగా ఉంటుంది కదా.
తినేసినా ఏమి వెల్లుల్లిపాయ వాసన రాదు.
అదండి ఎలా చేయాలనేది నేను తర్వాత చూపిస్తాను మీకు.
బాగుందా? చాలా బాగుంది.
పెసరపప్పు చారు ఈయనకి చాలా ఇష్టం అండి పెసరపప్పు చారు అంటేనే. సమ్మర్ వచ్చిందంటే డైలీ పెట్టినా వేసి తింటారనమాట. బాగుంటుందండి పెసరపప్పు చారు. ఓన్లీ టమాటా వేసి ఇలా పలచగా పెట్టుకోవాలన్నమాట. వేడివేడిగా తింటే బాగుంటుంది.
బాగుంటుంది, చాలా బాగుంటుంది పెసరపప్పు. చాలా బాగుంది,
చాలా బాగుంది.
చాలా బాగుంది. చారుతోటి ఒక ముద్ద పెట్టుకుని కొంచెం కూర తింటే మహత్తరంగా ఉంటుంది.
ఓకే అండి, ఈ రెండు కూడా చాలా బాగున్నాయి.
బాగుంది, బాగుంది.
ఈ రెసిపీ అయితే నేను తర్వాత మీకు వీడియో చేస్తాను. చిక్కుడుకాయ మెంతికూర అయితే మాత్రం బ్రహ్మాండంగా ఉందండి, ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.